సామలు ప్రత్యేకమైనవి. సామలు తీయగా, నోటికి రుచిగా ఉంటాయి. వీటిని ఆహారంగా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. పైత్యం ఎక్కువగా అవ్వడం వల్ల భోజనం తర్వాత గుండెల్లో మంటగా ఉండటం లేదా తేన్పులు రావడం, కడుపు ఉబ్బరం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు సామలు ఆహారంగా తీసుకోవడం వల్ల దూరమవుతాయి. అజీర్తి, అతిసారం వంటి సమస్యలకు సామలు మంచి పరిష్కారం. సామలు తీసుకోవడం వల్ల ఆడవారి ఋతు సమస్యలు తగ్గుతాయి. సామలలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల మలబద్ధకం ఉండదు. మైగ్రేన్ సమస్యలు ఉన్నవాళ్లు కూడా వీటిని తీసుకోవచ్చు. కీళ్ల నొప్పులు, ఊబకాయం తగ్గడానికి సామలు మంచి ఆహారం. గుండె సమస్యలు తలెత్తకుండా సామలు రక్షిస్తాయి. ఆడవారిలో pcod క్రమంగా తగ్గించుకోవచ్చు.